ఫ్రెండ్స్, ఒక రాజుకు 7 కుమార్తెలు ఉంటారు. అయితే ఒకరోజు ఆ మహారాజు చాలా సంతోషంగా ఉంటాడు. ఇక ఆ రోజు తన 7 కుమార్తెలను కూడా పిలిచి, వాళ్ళందరినీ నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీరు చెప్పే సమాధానం కనుక నాకు నచ్చితే మీరు కోరుకున్నది నేను మీకు బహుమతిగా ఇస్తానని చెబుతాడు. కాబట్టి మీరందరూ కూడా వరుసగా నిలబడండి అని ముందుగా చెబుతాడు. ఇక ఆ తర్వాత ఒక్కొక్కరు మీ సమాధానం చెప్పండి అని ఆయన అడగాల్సిన ప్రశ్న అడుగుతాడు. ఇక ఆ మహారాజు ఏమని అడుగుతాడు అంటే, మీరంతా కూడా ఎవరి మీద ఆధారపడి ఉన్నారు, ఎవరి ఆహారాన్ని తింటున్నారు, అలాగే ఎవరిచ్చిన దుస్తులు ధరిస్తున్నారో సమాధానం చెప్పమని అంటాడు. ఇక మహారాజు 6 కుమార్తెలు కూడా, తండ్రి గారు మేమందరం కూడా మీ మీదే ఆధారపడి ఉన్నాము, మీరిచ్చే ఆహారమే తింటున్నాము, మీరిచ్చిన దుస్తులే ధరిస్తున్నాము అని చెబుతారు. ఇంకా చెప్పాలి అంటే మా జీవితం కూడా మీరు పెట్టిన భిక్షే, కాబట్టి మేమందరం కూడా మీకెంతో రుణపడి ఉన్నామని చెబుతారు. ఇక 6 కుమార్తెలు చెప్పిన మాటలు విని మహారాజుకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇక 6 కూతుర్లకు కూడా వారు అడిగిన ఇష్టమైన వస్తువులన్నీ కూడా బహుమతిగా ఇస్తాడు. ఇక చివరిగా మహారాజు యొక్క చివరి కుమార్తె వంతు వస్తుంది. అయితే ఆ అమ్మాయి మాత్రం 6 అక్కలు చెప్పిన విధంగా సమాధానం ఇవ్వదు. నేను ఆ దేవుడికి రుణపడి ఉన్నాను, నాకు ఈ జీవితం కూడా ఆ దేవుడే ఇచ్చాడు. తండ్రి గారు, నా జీవితం ఆ దేవుడు పెట్టిన భిక్ష. ఇక ఈరోజు నేను అనుభవిస్తున్న నా సుఖ సంతోషాలు అన్నీ కూడా ఆ దేవుడు నా తలరాతలో రాసినది, అందుకే నేను ఆ దేవుడికి రుణపడి ఉన్నాను అని చెబుతుంది. ఇక ఆ మాట విన్న వెంటనే మహారాజుకు ఎంతో కోపం వస్తుంది. వెంటనే, ఓ మూర్ఖురాలా, నువ్వు నన్ను నిజంగా అవమానించావు, కాబట్టి నువ్వు చెప్పిన సమాధానానికి నీకు తప్పకుండా శిక్ష పడుతుంది అని అంటాడు. అయితే యువరాణి మాత్రం మళ్ళీ మాట్లాడుతూ, మీరు ఏం శిక్ష విధించినా నేను అనుభవించడానికి సిద్ధం తండ్రి గారు అని సమాధానమిస్తుంది. అంతేకాని నా సమాధానాన్ని మాత్రం మార్చుకోనని చెబుతుంది. ఇక వెంటనే ఆగ్రహించిన మహారాజు సైనికులను పిలిచి యువరాణిని అడవిలో విడిచిపెట్టి రమ్మని ఆదేశిస్తాడు. ఇక అప్పుడు తనకు కూడా తెలుస్తుంది, నా దయ లేకుండా, నా సహాయం లేకుండా తను ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని ఎలా తింటుందో, తన తలరాతలో ఆ దేవుడు రాసిన దుస్తులను, సుఖ సంతోషాలను ఎలా అనుభవిస్తుందో నేను చూస్తాను అని అంటాడు. అంతేకాకుండా యువరాణిని అడవికి పంపే ముందుగా రాకుమార్తె నుండి నగలన్నీ కూడా వెనక్కి తీసుకొని రాజు ఆదేశాల మేరకు ఎటువంటి ఆమెకు సంబంధించిన వస్తువులు కూడా ఇవ్వకుండా సాధారణమైన దుస్తుల్లో ఆమెను అడవిలో సైనికులు వదిలేస్తారు. కానీ ఆ యువరాణి ఎంతో నిశ్చలమైన మనస్సు కలది. తన తండ్రికి సమాధానం ఇచ్చేటప్పుడే ఒక నిర్ణయాన్ని తీసుకుంది. అదేమిటి అంటే, తన తండ్రి ఎటువంటి శిక్ష విధించినా సరే ఆ భగవంతుడు నా తలరాతలో రాసినది నాకు ఖచ్చితంగా లభిస్తుందని నమ్మింది. ఆ భగవంతుడు ఇప్పటి వరకు నా జీవితంలో సుఖ సంతోషాలను, అష్టైశ్వర్యాలను రాశాడు. అందుకే నేను వాటన్నిటిని కూడా అనుభవించాను. ఒకవేళ ఆ దేవుడు నా తలరాతలో వాటిని ఇప్పటివరకే అనుభవించే విధంగా రాసి ఉంటే అయినా సరే ఆ దేవుడి మీదే భారమంతా వేసి నా జీవితాన్ని ముందుకు సాగిస్తాను అనుకుంటుంది. ఇక అడవిలో సైనికులందరూ కూడా యువరాణిని వదిలి రాజ్యంలోకి వెనక్కి వెళ్ళిపోతారు. ఇక అడవిలో ఒంటరిగా ఉన్న యువరాణి అడవి మొత్తాన్ని పరీక్షగా చూస్తుంది. ఎందుకంటే అది చాలా దట్టమైన అడవి. ఇక మధ్యాహ్న సమయం నుండి సాయంత్రం సమయం మొదలవబోతుంది. ఇక అడవి చాలా చీకటిగా మారబోతూ ఉంది. దీంతో యువరాణి రాత్రి సమయంలో చీకటిగా ఉంటుంది కాబట్టి కొంత మంటను వెలిగించుకుంటే ధైర్యంగా ఉండవచ్చు అనుకుని దగ్గరలో ఉన్న కొంత కలపను సేకరించాలి అని అనుకుంటుంది. ఎందుకంటే రాత్రిపూట మంట వెలిగించి నిద్రపోతే ఎటువంటి క్రూర జంతువు కూడా దగ్గరకు రాదు, రాత్రి కూడా గడిచిపోతుంది అనుకుంటుంది. ఇక యువరాణి అలా అడవిలో కలపను వెతుక్కుంటూ వెళుతుంటే తనకు దూరంగా ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అయితే ఆ గుడిసె ముందు ఒక మేక కట్టేసి ఉంటుంది. అయితే ఇక ఆ గుడిసె లోపల నుండి ఎవరో దగ్గుతున్న శబ్దం కూడా వినిపిస్తుంది. అయితే అటువంటి శబ్దాన్ని విన్న యువరాణి ముందుగా భయపడినా సరే ఆ తరువాత ఇటువంటి అరణ్య ప్రదేశంలో ఎవరున్నారు అని ఆశ్చర్యపోతుంది. అదేవిధంగా ఇంత దట్టమైన అడవిలో అసలు ఈ కుటీరం ఎలా ఉంది? ఇలా ఆలోచిస్తూ ఆమె గుడిసెలోకి వెళుతుంది. ఇక అక్కడ ఆమెకు ఏం కనిపిస్తుంది అంటే ఒక ముసలి వ్యక్తి మంచం మీద పడుకొని దగ్గుతూ నీళ్లు కావాలి అని పిలుస్తూ ఉంటాడు. ఇక యువరాణి గుడిసె లోపల అటు ఇటు చూసి ఆ గుడిసెలో ఒక మూలన ఉన్న నీటి కుండను చూస్తుంది. ఇక వెంటనే ఆ కుండ దగ్గరకు వెళ్లి గ్లాసులో నీళ్లు నింపి ఆ ముసలి వ్యక్తికి తాగిస్తుంది. ఆ తర్వాత ఆ గుడిసె మొత్తాన్ని కూడా శుభ్రం చేస్తుంది. ఇక వెంటనే ఆ పెద్ద ఆయన కళ్ళు తెరిచి యువరాణి వైపు చూసి నువ్వు ఎవరు తల్లి అని అడుగుతాడు. ఇంత పెద్ద అడవిలో ఒంటరిగా ఏం చేస్తున్నావని ప్రశ్నిస్తాడు. ఇక ఆ యువరాణి కూడా ఆమె ఇక్కడకు అసలు ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో తన కథ మొత్తం కూడా ఆ పెద్ద ఆయనకు చెబుతుంది. ఇక ఆమె కథ అంతా విని కూడా ఆ ముసలాయన యువరాణిని చూసి నువ్వు భయపడకు తల్లి, నా గుడిసెలోనే నువ్వు ఉండవచ్చు అని చెబుతాడు. ఇంకా ఏమని చెబుతాడు అంటే, నేను నగరంలోని పనిచేస్తూ ఉంటాను. అయితే ఉదయాన్నే నగరానికి వెళ్తాను. 8 రోజులకు ఒకసారి ఈ గుడిసెకు వస్తానని చెబుతాడు. కాబట్టి నేను వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి. ఎందుకంటే ఈ గుడిసెలో మీకు కావలసిన ఆహారం ఉంది. అలాగే మీరు తాగటానికి నది కూడా దగ్గరలోనే ఉంది. అక్కడి నుండి నేను నువ్వు తాగటానికి సరిపడా కుండ నిండుగా నీటిని తీసుకువస్తాను. కాబట్టి నువ్వు ధైర్యంగా ఇక్కడే జీవించవచ్చు అని చెబుతాడు. ఇక పొద్దున్నే పెద్ద ఆయన కూడా యువరానికి జాగ్రత్తలన్నీ చెప్పి పని చేసుకోవటానికి నగరానికి వెళ్ళిపోతాడు. ఇక యువరాణి ఒంటరిగా గుడిసెలోనే ఉంటుంది. ఆ తర్వాత గుడిసె మొత్తాన్ని కూడా శుభ్రం చేస్తుంది.
గుడిసె బయట ఉన్న మేక నుండి పాలు తీసి సగం పాలు తన కోసం ఉంచుకుంటుంది. ఇక మిగతా సగం పాలను బయట ఉన్న ఒక పాత్రలో పోస్తుంది. ఎందుకంటే రాత్రిపూట ఏదైనా జంతువులు ఆకలి లేదా దాహం వేసి వస్తే అవి తాగుతాయి అని. ఇక ఆ తరువాత పనంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి పడుకుంటుంది. అయితే ఆ మరుసటి ఉదయం ఆమె నిద్ర లేచేసరికి పాలకుండ ఖాళీగా ఉంటుంది. బయట పెట్టిన పాత్రలోని పాల గిన్నె ఖాళీగా ఉంటుంది. ఇక పక్కనే ఒక ఎర్రటి రాయి కూడా పడి ఉంటుంది. ఇక యువరాణి ఆ రాయిని చూసి చాలా విలువైనదిగా కనిపిస్తుంది. అలాగే ఆ రాయికి దగ్గరలో పాము గుర్తులు కూడా కనిపిస్తున్నాయని కనిపెడుతుంది. ఇక అప్పుడే ఆ యువరానికి ఏం గుర్తుకు వస్తుంది అంటే, తన చిన్నతనంలో ఎటువంటి ఒక విషయాన్ని వినింది అంటే, ఎప్పుడైనా సరే ఒక నాగుపాము చాలా సంతోషంగా ఉంటే అది ఒక ఎర్రటి రాయిని బయటికి చిమ్ముతుందని, దానినే నాగమణి అంటారని, ఇక ఆ రాయి విలువ ఎంతో విలువైనది, అమూల్యమైనది అని తను విన్న విషయాలను గుర్తు చేసుకుంటుంది. ఇక యువరాణి ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయి ఏమని ఆలోచిస్తుంది అంటే, బహుశా ఈ నాగమణిని ఇక్కడ వదిలిన పాము ఆకలితో ఉందేమో, కాబట్టి అది రాత్రి సమయంలో నేను పెట్టిన పాలను తాగి ఆనందంతో ఈ ఎర్రటి రాయిని నా కోసం విడిచిపెట్టి వెళ్ళి ఉంటుంది అని మనసులో ఆలోచిస్తుంది. కాబట్టి ఈ రాయి అనేది నాకు దక్కిన బహుమతి కాబట్టి ఇది తనకే సొంతమని తీసుకొని తన వద్దే ఉంచుకుంటుంది. ఇక మరుసటి రోజు కూడా రాత్రి సమయంలో రాకుమార్తె పాత్రలో పాలు పోసి రాత్రిపూట గుడిసెలోకి వెళ్ళి నిద్రపోతుంది. మరుసటి రోజు కూడా ఉదయం ఆమె చూసేసరికి మళ్ళీ పాలగిన్నె ఖాళీగా పక్కనే ఒక ఎర్రటి రాయి ఉంటుంది. ఇలా ప్రతిరోజు ఆమె పాలు పోయటం, ఉదయాన్నే పాలగిన్నె ఖాళీ అవ్వటం, పక్కనే రాయి ఉండటం, ఇలా 7 రోజులు జరుగుతుంది. ఈ విధంగా 7 రోజులు గడిచిపోతాయి. ఇక 8వ రోజు పెద్ద ఆయన కూడా గుడిసె దగ్గరకు వస్తాడు. అప్పుడు రాకుమార్తె ఆ పెద్ద ఆయనకు తన దగ్గర ఉన్న రాళ్లను చూపించి జరిగిన సంఘటన మొత్తం చెబుతుంది. అంతేకాకుండా తన దగ్గర ఉన్న 7 రాళ్లలో కూడా 3 రాళ్లను ఆ పెద్ద ఆయనకు ఇచ్చి నగరానికి వెళ్ళి ఈ ఎర్ర రాళ్లను అమ్మమని అడుగుతుంది. ఎందుకంటే ఈ రాళ్ళు ఎంతో విలువైనవి కాబట్టి వీటిని అమ్మిన డబ్బుతో మన ఇద్దరి కష్టాలు కూడా తీరుతాయని చెబుతుంది. అంతేకాకుండా ఈ మణులు అమ్మిన తర్వాత మీకు డబ్బు వచ్చిన తర్వాత మీతో పాటు మనకు ఈ అడవిలో ఒక ప్యాలెస్ నిర్మించడానికి అవసరమైన కార్మికులను కూడా తీసుకురండని చెబుతుంది. ఇక ఆ పెద్దాయన కూడా సరేనని చెప్పి నగరానికి వెళ్ళిపోతాడు. ఇక యువరాణి ఆ మిగిలిన 4 ఎర్రటి మణులను కూడా తన మెడలో ఒక హారంలాగా తయారు చేసుకుని ధరిస్తుంది. ఇక ఆ తర్వాత ఆ పెద్దాయన కూడా ఆ విలువైన నాగమణిని అమ్మిన తర్వాత ఎంతో డబ్బును సంపాదిస్తాడు. ఆ తరువాత ఆ డబ్బుతో ఆ అడవిలోని ఒక విలాసవంతమైన ప్యాలెస్ను కూడా నిర్మిస్తారు. ఈ విధంగా కొన్ని నెలల్లోనే వారు ఒక పెద్ద బంగళాలో నివసించడం మొదలు పెడతారు. ఇక ఆ విలాసవంతమైన రాజభవనంలో ప్రపంచంలోని ఎన్నో విలువైన వస్తువులతో పాటు ఎంతో మంది సేవకులు, పరిచారకులు అందరూ కూడా ఉంటారు. ఇక ఆ తరువాత యువరాణి ఏమని ఆలోచిస్తుంది అంటే, వారు ఏదైనా పని చేస్తే బాగుంటుందని ఆలోచించి అడవిలో ఒక కలప కర్మాగారాన్ని ఏర్పాటు చేస్తుంది.
ఇక ఆ కర్మాగారంలో పేదవారికి పని కూడా దొరుకుతుంది కాబట్టి వారికి కూడా జీవనోపాధి లభిస్తుందని ఆవిడ ఆలోచిస్తుంది. అదేవిధంగా ఆ బిజినెస్ ఎంతో బాగా అభివృద్ధి చెంది యువరానికి బాగా డబ్బు రావడంతో పాటు ఎంతోమంది పేదవారికి కూడా వారి అవసరాలు తీరే విధంగా వారికి ఉపాధి లభిస్తుంది. ఇక అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఆ అడవి ఒక నగరంలాగా మారిపోతుంది. అయితే ఈ వార్త ఆ నోట ఈ నోట పాకి ఎన్నో గ్రామాల వరకు చేరుతుంది. ఈ అడవిలోని రాకుమార్తె ఎంతో దయగలవారని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇక ఈ వార్త అటు ఇటు చేరి మహారాజు వరకు కూడా చేరుతుంది. ఇక మహారాజు మనసులో కూడా ఎవరా యువరాణి, ఏ దేశం ఆవిడో చూడాలి అనే కోరిక అనేది అతని మనసులో కూడా వస్తుంది. అందరూ ఆమెను ఇంతలాగా పొగడ్తలతో ముంచెత్తుతున్నారంటే ఆమె ఏ దేశపు యువరాను ఒక్కసారి చూడాలి అని కోరిక మహారాజు మనసులో కూడా వస్తుంది. ఇక ఆ తరువాత మహారాజు తన సైనికులతో మహారాణిని చూడాలి, ఒకసారి కలవాలి అనుకుంటున్నాను అని సందేశాన్ని పంపుతాడు. ఇక మరోవైపున యువరాణి సైనికులు కూడా మహారాజు పంపిన సందేశాన్ని ఆమెకు చెప్పినప్పుడు, నేను మహారాజును తప్పకుండా కలుస్తాను, కానీ ఒక్క షరతుకు ఆయన ఒప్పుకుంటేనే. ఇక ఆ షరతు ఏమిటి అంటే, మహారాజు తన అందరు కుమార్తెలతో పాటు నన్ను వచ్చి కలిస్తే మాత్రమే నేను ఆయన్ని కలుస్తాను అని చెబుతుంది. ఇక సైనికులందరూ కూడా వెళ్ళి ఈ విషయాన్ని మహారాజుకు సందేశమిస్తారు. ఇక మహారాజు కూడా సరే, ఆ విధంగానే నా కూతుర్లందరితో కలిసి యువరాణి రాజభవనానికి వెళతాడు. అయితే ఆ సమయంలో రాకుమార్తె వారందరినీ కలుస్తుంది, కానీ తన ముఖానికి ఒక ముసుగు ధరించి వారందరినీ కలుసుకొని స్వాగతం పలుకుతుంది. అలాగే వారందరికీ కూడా 7 రంగులలో ఉన్న ఆహారాన్ని అందిస్తుంది. అయితే ప్రతిసారి కూడా వారికి భోజనాన్ని వడ్డించేటప్పుడల్లా ఏ రంగు భోజనాన్ని వడ్డిస్తుందో ఆ రంగు దుస్తులని ధరించి వడ్డిస్తుంది. ఇక ఆ రాజభవనంలోని వైభవాన్ని కానీ అందాన్ని కానీ రాకుమార్తె యొక్క జీవిత శైలిని చూసి మిగిలిన రాకుమారులందరితో పాటు మహారాజును కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఇక చివరిగా మహారాజు యువరాణితో ఏమని చెబుతాడు అంటే, నువ్వు నా కుమార్తె లాంటి దానివి, నువ్వు చెప్పిన ప్రకారమే నేను కూడా నా కూతుళ్ళందరితో కలిసి వచ్చాను అని చెబుతాడు. కాబట్టి నువ్వు నన్ను చూసి మొహమాట పడాల్సిన అవసరం లేదు, మనిద్దరి మధ్య ఈ ముసుగెందుకు అని అడుగుతాడు. ఇక మహారాజు అడిగిన కోరికకు యువరాణి కూడా సరే అని, నేను నా ముఖాన్ని మీకు చూపించటానికి సిద్ధంగా ఉన్నాను అంటుంది. అయితే నేను నా ముఖాన్ని చూపించే ముందుగా మీకోసం ప్రత్యేకంగా సిద్ధమై వస్తాను అని లోపలికి వెళుతుంది. ఇక మిగిలిన రాకుమారులందరూ మహారాజు కూడా ఇప్పటికే ఈ యువరాణి ఎంతో ఖరీదైన నగలు దుస్తులు ధరించి ఉంది, ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా తయారవటం ఎందుకు అని వారిలో వారు మాట్లాడుకోవటం మొదలు పెడతారు. అయితే అంతలోని వారు ఏం చూస్తారు అంటే, దూరం నుండి మాసిపోయిన దుస్తుల్లో ఎవరో రావటం చూస్తారు. ఇక ఆ అమ్మాయి దగ్గరగా వస్తూ ఉండే కొద్దీ మహారాజుకు అర్థమవుతుంది, తను చూస్తుంది ఎవరో కాదు, తను బహిష్కరించిన తన 7వ కూతురు అని.
ఇక వెంటనే మహారాజు మనసులో నా కూతురు ఇంకా బ్రతికే ఉందా అని ఆలోచిస్తాడు. ఎందుకంటే ఆ తర్వాత కూడా మహారాజు తన సైనికులను యువరాణి జాడ తెలుసుకోమని పంపినప్పుడు కూడా సైనికులు అడివంతా వెతికి అక్కడ వారికి యువరాణి కనపడలేదని చెబుతారు. అలాంటప్పుడు యువరాణి ఇక్కడికెలా వచ్చింది అని మహారాజు ఆలోచిస్తూ ఉంటాడు. బహుశా ఒకవేళ ఇక్కడ నా కూతురు దాసిగా పనిచేస్తుందేమోనని బాధపడతాడు. వెంటనే వెళ్ళి యువరాణిని నా దగ్గరకు తీసుకురండి, నేను ఆమెను ఇక్కడ దాసీ పని నుండి విముక్తి కలిగించి నా రాజ్యానికి మళ్ళీ తీసుకువెళతాను అని చెబుతాడు. ఇక వెంటనే యువరాణి తన తండ్రి మాటలను విని ఏమని సమాధానం చెబుతుంది అంటే, తండ్రి గారు, మీరు నన్ను సరిగా గుర్తుపట్టలేదు. ఇందాక కనపడిన రాకుమార్తెను నేనే. నేను మీకు ముందుగానే చెప్పాను కదా, నేను కేవలం ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని మాత్రమే తింటాను, ఆయన నా విధిలో రాసిన దుస్తులను మాత్రమే ధరిస్తున్నాను అని చెప్పాను కదా, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇక ఆ దేవుడు ఈరోజు నా పరిస్థితిని ఏ విధంగా మార్చాడో మీరే చూస్తున్నారు కదా, ఎందుకంటే ఈరోజు నేను మీకంటే ధనవంతురాలిని. ఇక ఆ తరువాత రాకుమార్తె కూడా తను ఈ స్థితికి ఎలా వచ్చిందని మొత్తం విషయాలను కూడా తన తండ్రికి చెబుతుంది. అలాగే తన మెడలోని ఆహారాన్ని కూడా చూపిస్తుంది. ఎందుకంటే అందులో ఇంకా 4 మణులు మిగిలే ఉన్నాయి. ఇక రాకుమార్తె మాటలు వినగానే మిగతా రాకుమారులందరూ కూడా ఆశ్చర్యపోవటం మాత్రమే కాదు, వారిని వారే ప్రశ్నించుకోవటం మొదలు పెడతారు. నిజంగా మనం కూడా తండ్రి గారు మనల్ని ప్రశ్నించినప్పుడు మనం కూడా ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని, ఆయన మన తలరాతలో రాసిన జీవితాన్ని అనుభవిస్తున్నామని చెబితే ఎంత బాగుండేది కదా అనుకుంటారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఆ దేవుడి పట్ల విశ్వాసంతో ఉండాలి. కేవలం మనం కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి గుర్తు చేసుకోవటం కాదు, మనం సుఖంగా ఉన్నప్పుడు కూడా ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇక మీరు కనుక ఆ దేవుడి పట్ల కృతజ్ఞతగా ఉంటే మీరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా కూడా ఆయన మిమ్మల్ని ఎప్పటికీ ఒంటరిగా విడిచిపెట్టడు అని ఈ కథ వింటే మీకే అర్థమై ఉంటుంది కదా. మరి మీకు కనుక ఈ మహారాజు ఆయన 7 కూతుర్ల కథ నచ్చితే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే ఈ కథ పట్ల మీకేం అర్థమైందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.